అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఈ వీడియోకు సంబంధించి శీతల పానీయాలకు సంబంధించి నేను ఆ కంపెనీ ఈ కంపెనీ అంటలేదు. చాలా కాలంగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కూడా చెప్తా ఉన్నది శీతల పానీయాలకు సంబంధించి అటు దూరంగా ఉండాలని చెప్పేసి. సో ఈ క్రమంలో WHO ఏదైతే ఉన్నదో, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో స్కూల్స్ ఏదైతే ఉన్న హై స్కూల్ లెవెల్ స్టాండర్డ్ ఉన్నటువంటి ప్రిన్సిపాల్స్కి ఓ లెటర్స్ రాశారు. ఆ లెటర్ సారాంశం ఏంటంటే, క్యాంటీన్లు, క్యా క్యారిడార్లు, ఆట ప్రదేశాల్లో కూల్డ్రింక్స్ అందుబాటులో ఉండొద్దని, షుగర్ డ్రింకుల వల్ల పిల్లల ఆరోగ్యానికి నష్టం జరుగుతుందని, దానికంటే ప్రజ పిల్లల ఆరోగ్యాన్ని ఏంటంటే మంచి purified water, bacteria, virus, fluoride లేనటువంటి వాటర్ని అందజేయమని చెప్పేసి గైడ్లైన్స్ ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే లోకల్గా అనేక పౌర సమాజంలో ఉన్నటువంటి అనేక ఆర్గనైజేషన్స్ దీని మీద చెప్పే న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కూడా అది ఏర్పడ్డప్పటి నుంచి సుమారుగా ఒక దశాబ్దన్నర కాలంగా ఏదైతే ఉన్నదో ప్రధానంగా విదేశీ ఉత్పత్తులు, స్వదేశీ ఉత్పత్తులు అనేది ఎన్ని రకరకాలు ఉన్నాయి. Liberalisation, L P G liberalisation, privatisation, globalisation వచ్చిన తర్వాత ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది. మన సెల్ ఫోన్లోనే ఇవన్నీ ఉండేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి. మార్కెటింగ్ కూడా సెల్ నుంచే మనం చేయగలుగుతూ ఉన్నాం. సో టెక్నాలజీని అందిపుచ్చుకోవాల్సిందే, దాన్ని ఎవరు కాదనరు. సో ఈ క్రమంలోనే ప్రధానంగా స్వదేశీ ఉత్పత్తుల్ని చేయమంటున్నాం. మనం ఇందులో ప్రధానంగా నిమ్మరసాలు తాగమంటున్నాం. నిమ్మరస నిమ్మరసాలు అంటే నిమ్మరసాలు స్వదేశీ రైతులకు సంబంధించింది. ఈ నిమ్మకాయలు పండించే రైతులందరూ భారతదేశ రైతులు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ నిమ్మకాయలు మనం కొనటం వల్ల రైతులకి డిమాండ్ పెరుగుతుంది, ఆదాయం వస్తుంది. తద్వారా ఒకవైపు నిమ్మర నిమ్మ నిమ్మరసము, షరబత్తు, లెమన్ వాటర్ ఏదన్నానండి, అవి మనం తాగటం వల్ల మనకి సి విటమిన్ వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఆ విధంగా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోగలుగుతాం. రెండో వైపు మనం కొన్నటువంటి డబ్బులు మన స్వదేశీ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులకు చేరుతుంది. ఈ రైతులు ఇక్కడనే ట్రాన్సాక్షన్ చేస్తారు. ఉప్పు, పప్పు, చింతపండు, మంచినీళ్ళు ఇవన్నీ కొంటారు. సో ఇది పరిస్థితి. ఈ విధంగా మనం ముందుకు పోవాలి. ఇది నిమ్మకాయల నిమ్మ తోటల నిమ్మకాయల తోటల రైతులకు సంబంధించి. దాని తర్వాత కూల్డ్రింక్స్ వద్దు, కొబ్బరి బొండాల ముద్దు అనేది ఒక నినాదంగా తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది. అంటే కూల్డ్రింక్స్ శీతపానీయాలు వద్దు, కొబ్బరి బొండాలు తాగటం వల్ల ఈ కొబ్బరికాయలు పండించే వాళ్ళందరూ కూడా, కొబ్బరికాయలు కొబ్బరి బొండాలు పండించే రైతులందరూ కూడా స్వదేశీ రైతులు, భారతదేశానికి సంబంధించిన రైతులు. సో ఈ రైతులందరికీ సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ కొబ్బరి బొండాలు తాగటం వల్ల ప్రజలు, ఒకవైపు ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, రెండో వైపు రైతులు బాగుంటారు, మూడోది మనం ట్రాన్సాక్షన్, మనం కొన్నటువంటి డబ్బులు మన దేశంలో ఉంటాయి. మన స్వదేశీ రైతులు వాళ్ళు ఇక్కడ ఉప్పు, పప్పు, చింతపండు, మంచిగా అన్నీ ఇక్కడే కొంటారు. సో ఆ విధంగా కొబ్బరి బొండం రైతులు డెవలప్ అవుతారు. ఆ విధంగా వాళ్ళు కొన్న వాళ్ళు మళ్ళీ ఇతర వస్తువులు కొనుక్కుంటే ఈ దేశంలోనే ఖర్చు చేస్తారు. ఇది ఒక పద్ధతిగా అనేక సంవత్సరాలుగా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ చెప్తా ఉంది, అనేక ఆర్గనైజేషన్ చెప్తా ఉన్నాయి. దాని తర్వాత మజ్జిగ తాగమంటున్నాం, మజ్జిగ తాగమని అంటున్నాం. మజ్జిగ దానివల్ల ఏమవుతుందంటే మజ్జిగ తాగటం వల్ల ఒకటి బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంది. రెండోది మనం ఆ మజ్జిగ, పాలు, పాల ఉత్పత్తులు మనం కొనడం వల్ల ఒకవైపు మన ఆరోగ్యం బాగుంటుంది. రెండోది మన స్వదేశీ పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులంతా స్ట్రెంగ్తన్ కావడానికి, బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా స్వదేశీ రైతులు మరింత స్ట్రెంగ్తన్ అవుతారు. ఒకవైపు పాలు, పాల ఉత్పత్తులు, మజ్జిగ ఇవన్నీ తాగటంలో మన ఆరోగ్యాలు బాగుంటాయి. రెండో వైపు మన స్వదేశీ రైతులు స్ట్రెంగ్తన్ అవుతారు, ఆర్థికంగా పుష్టిగా ఉంటారు, కొంత స్ట్రెంగ్తన్ అవుతారు. వ్యవసాయ రంగాన్ని మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా అందుకోసం కొబ్బరి బొండాలు తాగండి, నిమ్మరసాలు తాగండి, అదేవిధంగా మజ్జిగ తాగండి, ఇవన్నీ చెప్తున్నాం. లెమన్ షర్బత్ తాగమంటున్నాం. తప్పనిసరి పరిస్థితుల్లో దీన్ని కూడా లస్సీని కూడా తాగమని అంటున్నాం. ఈ విధంగా స్వదేశీ ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో వీటిని తాగమంటున్నాం. ఒకవైపు ఈ ఉత్పత్తుల వల్ల ఒకవైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి, రెండో వైపు మనం కొన్నటువంటి డబ్బులు స్వదేశీ రైతులకు వస్తాయి, మూడోది మన డబ్బులు మన దేశంలో ఉంటాయి. విదేశీ కంపెనీలకు సంబంధించో లేకపోతే ఇంకో కంపెనీలకు సంబంధించో, నేను స్వదేశీ ఉద్యమం అని ప్రత్యేకంగా ఏమంటలా, విదేశాలకు సంబంధించిన వస్తువులు కూడా మనం చాలా వస్తువులు మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. మన దగ్గర లేనటువంటి వస్తువులు మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. లేనప్పుడు దిగుమతి చేసుకోవాల్సింది, దాన్ని నేను రిజెక్ట్ చేయట్లేదు. కానీ ఇక్కడ పిల్లల ఆరోగ్యానికి సంబంధించింది, మన ఇండియాకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు పిల్లల భవిష్యత్తుకు పదిహేను సంవత్సరాల్లో పిల్లలందరూ WHO వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే మన ఆరోగ్యానికి సంబంధించి మన పిల్లల ఆరోగ్యం, ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటున్నాం. WHO వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఏమంటున్నారు, ఈనాటి బాలలే రేపటి ప్రపంచ పౌరులు అంటున్నారు. మనం ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటున్నాం, ఈనాటి బాలలే రేపటి భావి ప్రపంచ పౌరులు అంటున్నారు. WHO వీళ్ళు ఎవరైతే ఉన్నారో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ బా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రిన్సిపల్కి ఒక బహిరంగ లేఖ రాశారు. వాటి సారాంశం ఏంటి అనేది అంటే పదిహేను సంవత్సరాల్లో పిల్లలు ఇట్లాంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకుంటా ఉన్నారు. కూల్డ్రింక్స్ అని, పండ్ల రసాలని, ఎనర్జీ డ్రింక్స్ అని, తీపి పానీయాలని, అంటే రోజుకు ఒకసారన్నా వీళ్ళు తాగుతూ ఉన్నారు. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదా అంటే ఏమి ఉపయోగం ఉండదు. ఇంకా చెత్త ఐస్ క్రీమ్స్ అని, అంటే పనికిరాని కొన్ని కొన్ని చెత్త చెత్త రకరకాలు పిల్లల్ని టేస్ట్ చేసి ఈ చేసేటువంటి, మనం గోక్కున్నట్టు గజ్జి ఉందనుకోండి, గోక్కునేటప్పుడు సమ్మగా ఉంటుంది, తర్వాత మంట పుట్టింది, తర్వాత దానికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. అట్లనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అన్న తర్వాత మనం చెప్పడానికి మనం భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇట్లాంటి ఏదైతే ఉన్నాయో కూల్డ్రింక్స్, పండ్ల రసాలు, ఎనర్జీ డ్రింక్స్, శీతల లేకపోతే ఈ తీపి పానీయాలు ఇవన్నీ తాగటం వల్ల పిల్లలకి స్థూలకాయం వస్తుందని, ఇతర ఆరోగ్య సమస్యలు సమస్యలు వస్తూ ఉన్నాయి, షుగరు, థైరాయిడ్, ఇతర లాంగ్ రన్లో ఇతర రోగాల బారిన పడే పరిస్థితి ఉంది. కాబట్టి అంటే ఖచ్చితంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళే ప్రత్యేకంగా ఒక లెటర్ రాశారు. భవిష్యత్ తరాల కోసం ఒక యజ్ఞంలో భాగంగా వాళ్ళు చేసినటువంటి దాన్ని WHO రాసినటువంటి లేఖని స్వాగతిస్తా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. ఇది ఎప్పుడో ముందే చేయాల్సింది. సో చాలా దేశాలు ఇవన్నీ చాలా ముందుగే మేల్కొని వాళ్ళ భవిష్యత్ తరాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం భవిష్యత్ తరాల కోసం మనం ఏమైనా చేయగలిగేది ఏముందంటే అది చేయాల్సినటువంటి కర్తవ్యం ఇప్పుడున్నటువంటి మన తరాల మీద, మన ముందు తరాల మీద ఉన్నది, లేకపోతే నా తర్వాత వచ్చే తరాల మీద కూడా ఇంకా సబ్ జూనియర్స్ ఉన్నారు కాబట్టి. సో అందుకోసం వీటి వీటికి దూరంగా ఉండాలనేది నేను చెప్పదలుచుకున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో మార్గదర్శకాలు వెల్లడి చేయటం, రిలీజ్ చేయటం world health world health organisation వాళ్ళు చేశారు. చాలా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, నిజంగా పిల్లలకి ప్రత్యామ్నాయాలు చూపించాలి. మనం ఒకటి చెప్పేటప్పుడు దానికి ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రత్యామ్నాయాలు చూపించాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంటుంది. మనం ఇప్పటికే చెప్పాము, స్థానిక స్థానిక ఉత్పత్తులు ఆరోగ్యాన్ని ఖరాబ్ చేయనటువంటి పానీయాలు, ద్రవ పదార్థాలు వాటిని తీసుకోమని అంటున్నాం. సో తద్వారా ఆరోగ్యాలు బాగుంటాయనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో WHO వాళ్ళు స్కూల్ ప్రిన్సిపల్స్కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్కూల్ ప్రిన్సిపాల్కి తమ నివేదికల అంశాలు వెల్లడించడమే కాకుండా పలు అంశాల మీద మార్గదర్శకాలు కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు జారీ చేశారు. సో అందుకోసం ఒకటి పిల్లల ఆరోగ్యం. కొబ్బరి బొండాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి, పాల ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి, నిమ్మకాయలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. సో ఇవి ఆరోగ్యానికి మేలు చేసే సహసిద్ధమైనటువంటి ప్రోడక్ట్స్. ప్రకృతికి సంబంధించినటువంటి చెట్ల నుంచి, అంటే పండ్లు ఫలాల నుంచి వచ్చే జ్యూస్ కూడా తాగవచ్చు, అన్ని రకాల పండ్ల జ్యూస్. సో ఆ విధంగా పళ్ళ రసాలు కూడా ఆరోగ్యానికి మంచిదే. సో గైడ్లైన్స్ ఇంకా డెప్త్గా మనం మరిన్ని వీడియోస్ దీని మీద మళ్ళీ మా మనం మాట్లాడుతున్న పాటు ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడుతాం. మనకు కూడా మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఉన్నది, దాన్ని అందుకోసం దీన్ని కూలంకషంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం చిన్నపిల్లలే లక్ష్యంగా అనేక అమ్మకాలు కొనసాగుతున్నాయని చెప్పేసి, దాని ప్రాథమిక పాఠశాలలు ఇవి ఇంకా ఎక్కువగా ఉన్నాయని, ప్రిన్సిపల్స్ కూడా లోకల్ ఐదో తరగతి లోపు primary school, U P S, upper primary school seventh వరకు, టెన్త్ వీటి పట్ల సానుకూలంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఈ ఇట్లాంటి విషయాల పట్ల మెతక వైఖరి ఉండకూడదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. స్కూల్ క్యాంటీన్లు, క్యారిడార్లు, ఆట ప్రదేశాలు, స్కూల్ వేడుకలు నిర్వహిస్తే కంపెనీలు వాళ్ళు స్పాన్సర్షిప్ ఇవ్వడం, అంటే వాటిని ప్రమోట్ చేయడం కోసం ఆ విధంగా అవుతుంది. ఇంకా కూల్ డ్రింక్స్ వెండింగ్ మిషన్లు కూడా వచ్చినాయి స్కూళ్ళలో. స్కూల్లో అసలు స్కూళ్ళలో స్కూళ్ళలోనే ఉంటున్నాయి ఇవన్నీ. సో మరీ ముఖ్యంగా కార్పొరేట్ స్కూల్లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, ఏదో ఎనర్జీ డ్రింక్లు అవి ఇవన్నీ. స్కూల్లో ఉచితంగా ఇచ్చే షాంపిల్స్ కూడా కొన్ని ఇస్తూ ఉన్నారు, బిజినెస్ ఓరియంటేషన్ అది ఓవరాల్గా, దాన్ని మళ్ళీ పెంచుతారు. దాంతో పాటు ఇంకా హోల్సేల్గా కొంటే పది శాతం, అది వంద రూపాయలు అంటే పది శాతం అంటే తొంభై రూపాయలకి ఇస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఈ ఏదైతే ఉన్నాయో ఆ విధంగా జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. అసలు షుగర్ డ్రింక్స్ని ఎందుకు WHO వాళ్ళు టార్గెట్ చేశారు అనే దానికి వచ్చినప్పుడు cool drinks, fruit juice, fruit flavour juice, fruit flavour juice, mixed fruit juice, షుగర్తో తయారు చేసిన flavoured milk, lassi, vitamin vitamin water, energy drink, వీటన్నిటిలో షుగర్ డ్రింక్స్ అంటారు. వీటికి మోతాదు మించినటువంటి అంటే కొంత షుగర్ కొంత బాడీకి ఇంత పర్సంటేజ్ అనే అవసరం ఉన్నది, అంత మట్టుకు అవసరం. కానీ ఇది ఒక చెంచా అవసరం అయితే దీంట్లో పది చెంచాలు ఉంటాయి. రెండు కూల్ డ్రింక్స్ తాగితే ఇరవై చెంచాలు షుగర్ బాడీలో పోతుంది. ఆ మనిషికి కావాల్సింది రెండు చెంచాలే, అంటే పిల్లలకి కావాల్సింది. సరే పెద్దలకి మూడు నాలుగు చెంచాలు ఉంటుంది. అట్లా చూసినా కూడా పెద్దలకి పిల్లలకి పిల్లలకి అందరికీ కూడా నష్టం జరుగుతూ ఉంది. అందుకోసం రెండు చెంచాల చక్కెర లేకపోతే షుగర్ అవసరమైనప్పుడు ఇరవై చెంచాలు మన బాడీలోకి వెళ్ళినప్పుడు లాంగ్ రన్లో దీర్ఘకాలికంగా అనారోగ్యం పాలవుతున్నారు, వ్యాధుల బారిన పడుతున్నారు. ఎదిగే పిల్లల్లో ఇది దీర్ఘకాలికంగా స్థూలకాయం వైపు, ఇతర ఆరోగ్య సమస్యల వైపు దారితీస్తుందని చెప్పేసి WHO సుదీర్ఘకాలంగా అనేక సైన్స్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే మేధావులు కానీ అనేక సమాజ శ్రేయస్సును కోరుకునే పౌర సమాజం కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటుంది. చాలా దేశాలు వీటిలో వీటికి సంబంధించి ఇప్పటికే వాటి మీద నిషేధం విధించారు. చిన్నపిల్లలు ఇంకా చిన్నపిల్లలు యువత శరీరంలో షుగర్ ఎక్కువగా డ్రింకుల ద్వారానే వెళుతుంది, అంటే వివిధ పానీయాల ద్వారా వెళుతుంది అనేది ఇండియా వంటి దేశాల్లో, దక్షిణాసియా దేశాల్లో పిల్లలు షుగర్ డ్రింక్స్ వాడకం ఎక్కువగా ఉన్నదని అది క్రేజీ లాగా ఉన్నది. కొబ్బరి బొండాలు మజ్జిగ తాగడానికి నామోషి, నిమ్మరసం తాగడానికి నామోషి అనేది స్థానికం, వెస్ట్రన్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఫారిన్ డ్రింక్స్ అయితే అదేనండి కూల్ డ్రింక్స్, మీరు మందు అనుకోకండి. సో అది అదొక సమస్య. మందు మీద మనం చేసుకుంటూనే వస్తున్నాం. అది అది ఇంకా చాలా తీవ్రమైన సమస్య. మత్తు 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 పదార్థాలు, మత్తు పానీయాలు అవి అసలు సీరియసే, వాటి మీద కలలో కూడా వాటిని సహించేది లేదు. సో ఈ విధంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను ముందుకు వెళ్తున్నటువంటి వెళ్తూ ఉన్నాం. సో సపోజ్ లస్సీకి సంబంధించి మనం తీసుకున్నాం. మూడు వందల ముప్పై ఎంఎల్ లస్సీలో ఏడు స్పూన్ల షుగర్ ఉంటుంది. అంతే పరిమాణంలో ఉన్న బాదం మిల్క్ ఫ్లేవర్లో ఏడు స్పూన్లు చక్కెర ఉంటుంది. సో దాంతో పాటుగా కూల్ డ్రింక్లో ఎనిమిది పాయింట్ ఐదు స్పూన్లు, అదే ఫ్రూట్ జ్యూస్లో తొమ్మిది పాయింట్ ఐదు స్పూన్లు, ఎనర్జీ డ్రింక్లో పది స్పూన్లు షుగరు షుగర్ ఉంటుంది అనేది. అంటే కూల్ డ్రింక్లో ఎనిమిది పాయింట్ ఐదు స్పూన్ స్పూన్లు షుగర్ ఉంటుంది. అదేవిధంగా ఫ్రూట్ జ్యూస్లో తొమ్మిది పాయింట్ ఐదు స్పూన్లు షుగర్ ఉంటుంది. ఎనర్జీ డ్రింక్లో పది స్పూన్ల షుగర్ ఉంటుంది. అంటే ఒక కూల్ డ్రింక్ లేదా ఒక జ్యూస్ ద్వారా అన్ని స్పూన్ల షుగర్ శరీరంలోకి వెళుతుంది అన్నమాట. అంటే వెళ్తుంది. అంటే ఆ విధంగా అసలు మన హ్యూమన్ బాడీకి ఎంత అవసరం? పదేళ్ల పైబడినటువంటి పిల్లలకు సంబంధించి ఆరు టీ స్పూన్లు లేదా ఇరవై ఐదు గ్రాములు షుగర్ ఉంటే సరిపోద్ది. మరి అదే ఐదేళ్ల పిల్లలు అయితే ఆరు to six to eight tea స్పూన్ల వరకు అయితే సరిపోద్ది. నాలుగైదేళ్ల పిల్లలకు ఎనిమిది టీ స్పూన్లు సరిపోద్ది. బాలు బాలురకు బాలికలకైతే ఎనిమిది టీ స్పూన్లు, బాలురకైతే eight point five tea spoons తీసుకోవచ్చు. ఇక్కడ దాని మోతాదుని మించి ఇక్కడ రూపాయి అవసరమైతే ఒకవేళ షుగర్ పర్సంటేజ్ గ్లూకోజ్ లాంటిది అంటే షుగరు ఇక్కడ నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది. తద్వారా లాంగ్ రన్లో ఇది బాడీలో స్టోర్ అయ్యి ఇతర ఆరోగ్య సమస్యలకి దారితీస్తుంది. అందుకోసం ఈ వ్యాధుల బారిన పడకుండా ఉండటం కోసం WHO దీని మీద ప్రత్యేకమైనటువంటి మార్గదర్శకాలు విడుదల చేసిందని తెలియజేస్తా ఉన్నాను. సో ఇక్కడ ఇప్పటికే నేను చెప్పాను నేను ఇప్పటికే చెప్పాను సోదరులారా సోదరిమణులారా, ఏమనంటే జనరల్గా ఈ ఎనర్జీ డ్రింక్స్ లేకపోతే ఏదైతే ఉన్నదో పండ్ల రసాలు లేకపోతే తీపి పానీయాలు, శీతల పానీయాలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో పరిశుద్ధ అవి తాగటం వల్లనే చాలా ఉపయోగపడుతుంది అనేది భావిస్తూ ఉన్నారు. అది అంత కరెక్ట్ అని కాదు. బ్యాక్టీరియా లేకపోతే వైరస్ అండ్ ఫ్లోరైడ్ లేనటువంటి ఈ మూడు లేనటువంటి, అంటే టైఫాయిడ్ జ్వరాలు లేకపోతే కామెర్లు లేకపోతే ఇట్లా కలుషితమైన నీళ్ళు తాగటం వల్ల కడుపుల నొప్పి ఇవన్నీ వస్తుంటాయి, కలరాల దాకా వస్తుంటుంది. అందుకోసం అవి లేకుండా ప్యూరిఫైడ్ వాటరు అంటే శుద్ధి చేసిన నీళ్ళు అంటే ప్రైవేట్ కంపెనీల నుంచి అనే కాదు, జనరల్గా ప్రభుత్వం కూడా అనేక వాటర్ ట్యాంకులు కడతా ఉంది. ఆ సుజల స్రవంతి పేరుతోని లేకపోతే మంచినీళ్ళ పేరుతోని అనేక వాటర్ ట్యాంకులు దేశవ్యాప్తంగా కడతా ఉన్నారు. శుద్ధి చేసిన నీళ్ళు ఫ్లోరైడ్ ఉన్న కంటెంట్ ఉన్న జిల్లాలకు, ఉమ్మడి నల్గొండ జిల్లా లాంటి ప్రాంతాల్లో కూడా ప్రభుత్వాలు, ఆయా స్థానిక ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేస్తే ఆ ఫ్లోరైడ్ రహిత మంచినీళ్ళు తాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. దాంతో పాటు బ్యాక్టీరియా వైరస్లు ఏంటంటే వర్షాకాలం సీజన్లో అనేక ఇక ఇందులోకి వచ్చి జరుగుతూ ఉన్నాయి. సో కాచి చల్లార్చిన నీళ్ళు తాగమంటున్నాం బ్యాక్టీరియా వైరస్ ఉండకుండా ఉండడానికి. దానివల్ల కాచి చల్లార్చడం వల్ల అందులో విపరీతమైన టేస్ట్ లేకపోతే మజా ఏమి రాదు, లేకపోతే ఎక్కడ లేని ఆనందం రాదు, అందులో రోగాలు రాకుండా ఉంటుంది. అట్లా చెప్పాల్సి వస్తే కాచి చల్లార్చిన నీళ్లు తాగటం వల్ల ఇంకా సప్పగా సవగా ఉంటాయి. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏ నీళ్ళైనా కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే మంచిది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో దాని ద్వారా మాత్రమే ఉపయోగపడుతుంది అనేది నేను తెలియజేస్తాను. షుగర్ డ్రింక్లో కేవలం క్యాలరీలే ఉంటాయి, ఎనర్జీ వస్తుందని తాగుతుంటారు, కానీ వీటితోని తాగటం వల్ల పెద్ద ఉపయోగం లేదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే చెప్పా, మళ్ళీ మళ్ళీ రిపీట్ కాదు. మజ్జిగ తాగమంటున్నాం, నిమ్మరసం తాగమంటున్నాం, కొబ్బరి బొండాలు తాగమంటున్నాం, లెమన్ వాటర్ తాగమంటున్నాం. కొంచెం షుగర్ రేషియో తగ్గించుకొని లస్సీ కూడా తాగొచ్చు ఒక రేంజ్ మట్టుకి. పాలు కూడా మంచి ఆరోగ్యానికి ఇది. సో అనేక అంటే ప్రకృతి సిద్ధంగా వచ్చే పుదీనా లే పుదీనా జ్యూసు, క్యారెట్ ఏమంటారు పుదీనా జ్యూసు, మెంతి, అదేవిధంగా మెంతికూర జ్యూసు, ఇవి తాగటం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిదనేది తెలియజేస్తాను. ఆ విధంగా డైరెక్ట్గా మనం ఈ ఈ పానీయాల ద్వారా వచ్చేవి కాకుండా, ఎనర్జీ కాకుండా తినే ఆహార పదార్థాలు, త్రాగే వీటి ద్వారా ద్రవ పదార్థాల ద్వారా సహసిద్ధమైనటువంటి ఉత్పత్తులను తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు ఉండవు అనేది ఇక్కడ నేను తెలియజేస్తాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదనేది తెలియజేస్తున్నాను. సో పదేళ్ళు దాటినటువంటి పిల్లలు ఒక రెండు లీటర్లన్నా నీళ్ళు తాగాలి. సో ఎక్కువ శ్రమ చేసేవాళ్ళు నాలుగు లీటర్ల దాకా తాగవచ్చు. సో అది అంటే వేసవి కాలంలో నాలుగైదు లీటర్లు తాగాలి. మామూలుగా వర్షా శీతాకాలంలో త్రీ లీటర్స్ తాగాలి. ఇది కామన్గా వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి బాడీకి సంబంధించి కనీసం రెండు లీటర్లు తగ్గకుండా తాగండి. కొన్ని వ్యవసాయం చేసేటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువే తాగుతున్నారు, ఐదు లీటర్లకు పైగానే తాగుతున్నారు. సో ఇక్కడ కిడ్నీ పేషెంట్స్ని అట్లా ఉంచండి. అది కొంచెం డాక్టర్ ప్రికాషన్స్ నుంచి వెళ్ళాలి, ఎన్ని నీళ్ళు తాగాలి ఏందనేది. సో మిగతా వాళ్ళందరికీ సంబంధించి ఇది వర్తిస్తుంది. సో అందుకోసం శీతల పానీయాల మీద WHO చెప్పినటువంటి సారాంశాన్ని మీ దృష్టికి తీసుకురావటమే దీని యొక్క ఉద్దేశం. ఫ్రాన్స్లో రెండు వేల నాలుగులోనే షుగర్ డ్రింక్స్ మీద నిషేధం ఉంది. దాంతో పాటుగా నెదర్లాండ్లో కూడా ఎలాంటి తరహా ఏదైతుందో వాటి మీద క్రమక్రమంగా తగ్గించి పూర్తి స్థాయిలో బ్యాన్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఇంకా రెండు వేల ఏడులో షుగర్ డ్రింక్స్ నిషేధించింది రిపబ్లిక్ ఆఫ్ కొరియా కూడా అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇంకా హంగేరీ హంగేరీ అనేటువంటి ఒక దేశం ఉంది. అక్కడ కూడా మంచినీళ్ళని సో మంచి శుద్ధి చేసినటువంటి నీళ్ళని సరఫరా చేస్తూ ఉన్నారు. సో ఇది కూడా మంచిదే. సో దాని వల్ల దీనివల్ల పిల్లలకి అంటే ఇట్లా అవి ఎనర్జీ డ్రింక్స్ తాగకుండా, శీతల పానీయాలు తాగకుండా మంచి శుద్ధి చేసిన నీళ్ళు తాగటం వల్ల పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది. సో అట్లనే వాటిని అట్లనే వదిలేస్తే ఇబ్బంది అని చెప్పేసి సో శ్వాస ఊబకాయం వస్తుంది, స్థూలకాయం వస్తుంది, దాని తర్వాత షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇట్లా దీంతో పాటుగా గుండె జబ్బులు వస్తాయి, పెరాలసిస్, క్యాన్సర్లు, వీటన్నిటికీ ఇంక ఇతర టీత్కి సంబంధించినటువంటి ఇతర సమస్యలు, ఇవన్నిటి బారిన పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కొన్ని చిన్న వయసులో రావచ్చు, లేకపోతే కొద్దిగా పెద్ద వయసు వచ్చిన తర్వాత కూడా ఈ సమస్యలన్నీ రావడానికి ఆస్కారం ఉన్నది. అందుకోసమే ప్రభుత్వం అంటే WHO వాళ్ళు స్పష్టంగా దీని మీద ఒక స్పష్టమైనటువంటి దీన్ని తీసుకొచ్చారు. సో ఇది ఇట్లాంటి సమస్యల వల్ల పిల్లల అటెండెన్స్ కూడా తగ్గుతూ ఉంది. సో అందుకోసం వీటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉండాలని చెప్పేసి WHO ఏదైతే ఉందో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో అందుకోసం ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి సహజసిద్ధమైనటువంటి అది పుదీనా జ్యూసు, లేకపోతే మెంతికూర జ్యూసు, లేకపోతే నిమ్మరసం అంటే లెమన్ వాటర్ అంటాము, షర్బత్ అంటాము, నిమ్మరసం అంటాం, మజ్జిగ సల్ల అంటాం కదా, బటర్ మిల్క్ అని కూడా అంటాము. వీటిని తాగండి, కొబ్బరి బొండాలను తాగండి. సో వీటి జోలికి పోవద్దు అని చెప్తా ఉన్నాం. దాంతో పాటు మంచినీళ్ళు తాగటం మంచిది, మంచి పౌష్టికాహారం తినటం మంచిది. ఇంకా జంక్ ఫుడ్స్ అవి తింటా ఉన్నారు, సరే జంక్ ఫుడ్స్ కూడా అంత ఆరోగ్యానికి మంచిది కాదు. అన్నీ ఒకసారి చెప్తే పిల్లలు యాక్సెప్ట్ చేయరు. దాంతో పాటు కొన్ని మనం వద్దన్నప్పుడు పిల్లలకు సంబంధించి ప్రత్యామ్నాయం చూపించకుండా వాళ్ళని చేస్తే కష్టం కాబట్టి నేను ఇప్పటికే ఈ వీడియోలో దానికి చెప్పేసిననే భావిస్తున్నాను. సో వరల్డ్ లెవెల్లో ప్రభుత్వం మంచినీటిని శుద్ధి చేసినటువంటి వాటర్ని సరఫరా చేయమని WHO వాళ్ళు కోఆర్డినేషన్ గైడ్లైన్స్ ఇచ్చి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేశారు. దాన్ని స్వాగతిస్తూనే ప్రత్యామ్నాయంగా మంచినీళ్ళని చేస్తూనే పిల్లలకు సంబంధించి ఏదైనా తినడం, ఏదైనా ద్రవ పదార్థాలు తీసుకోవడం చాలా క్రేజీగా ఉంటుంది. వాళ్ళకి అది ఒక ఎంజాయ్మెంటు. వాళ్ళ ఎంజాయ్మెంట్ని, ఆనందాన్ని మనం కాదనలే, కానీ అది ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. భవిష్యత్తు తరాలకు సంబంధించి అది వాళ్ళ యొక్క శక్తిని, ఎనర్జీని పెంచేలాగా ఉండాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రకృతి వైద్యశాలలకు సంబంధించి వాళ్ళని ఒకళ్ళని కొన్ని స్కూల్స్కి సంబంధించి వాళ్ళని రిక్రూట్మెంట్ చేసిన ప్రకృతి వైద్యులు, ప్రకృతి ఎంబీబీఎస్ అలోపతి డాక్టర్ లాగా, హోమియో డాక్టర్ లాగా, ఆయుర్వేదిక్ డాక్టర్ లాగా ప్రకృతి వైద్యులు కూడా ఉన్నారు. వాళ్ళ గైడ్లైన్స్తోనే భవిష్యత్ తరాలకి సంబంధించి ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి ఆహార పదార్థాలు, ఆహార పానీయాలు తీసుకోవటం వల్ల సో మానవుని ఆయుష్ వందేళ్ళు కాదు నూట యాభై ఏళ్ళు, రెండు వందల ఏళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా అవకాశం ఉంటే రిక్రూట్మెంట్ చేయటం ద్వారా ఇంకా మరింత భవిష్యత్ తరాల్ని మరింత బెటర్మెంటు, లేకపోతే మరింత ఆరోగ్యకరమైనటువంటి జనరేషన్ని తయారు చేసేటువంటి భవిష్యత్ తరాల్ని తయారు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా WHO ఇచ్చినటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని మనస్ఫూర్తిగా, ఆర్థికంగా, హార్దికంగా, ఆర్థికంగా, హార్దికంగా సో మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఒక చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్గా, ఒక ఎన్జిఓ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నడిపే లీడర్గా సో అనేక సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేను చాలా కాలంగా దీని మీద చెప్తూనే ఉన్నాం. సో సాక్షాత్తు WHO తలుచుకుంటే దేవుడే తలుచుకుంటే తక్కువ అన్నట్టుగా WHO ప్రపంచానికి కరోనా టైంలో కూడా అనేక సేవలు అందించింది. కరోనా టైమే కాదు, ప్రపంచంలో ఎక్కడేం జరిగినా కూడా, ఏ విపత్తులు వచ్చినా కూడా ముందు WHO ఉంటుంది. WHO ఎప్పటికైనా మేలుకొని వాటి పట్ల ఒక నిర్ణయం తీసుకొని మార్గదర్శకాలను విడుదల చేసి భవిష్యత్ తరాలకు సంబంధించి చేసినటువంటి ఇది WHO కానివ్వండి, యునిసెఫ్ పిల్లలకు సంబంధించిన ఆర్గనైజేషన్ కూడా అందులో విభాగాలు ఉన్నాయి. వాళ్ళకి చేతులెత్తి జోడించి భవిష్యత్ తరాలకి మీరు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతం తెలియజేస్తూ మీ మీ అభిప్రాయాలు కూడా కామెంట్ బాక్స్లో రాయమని ఆహ్వానిస్తున్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.